నమస్తే, welcome to our channel. నేను విజయ. వైకాపా నేత నటుడు పోసాని కృష్ణమురళిపై అయితే పలు కేసులు నమోదయ్యాయి. అయితే గతంలో చా చాలా అత్యంత దారుణంగా మాట్లాడాడని అతనిపై అయితే చాలా ఫిర్యాదులు వచ్చాయి. దాదాపు ముప్పై ఫిర్యాదులు వస్తే దా అందులో పదిహేడు కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్నాలుగున కర్నూలులో అయితే మొదటగా కేసు నమోదైంది. దానికి సంబంధించి రీసెంట్గా మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు మార్చి మూడో తేదీన పోసాని కృష్ణమురళిని అయితే అరెస్ట్ చేయడానికి హైదరాబాద్ మై హోమ్స్లో ఉన్న కృష్ణమురళి ఇంటికైతే పోలీసులు వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించి తను ఆరోగ్యం బాగాలేదని పలు కారణాలు చూపించినప్పటికీ ఇవన్నీ నాటకాలు ఆడొద్దు అంటూ కూడా పోలీసులు అతనికి మెడికల్ టెస్టులు చేయించి అక్కడి నుంచి తీసుకొని ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చినట్టు కూడా పోలీసులు పోలీసులు ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే దాదాపు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒక స్టేషన్ నుంచి ఒక స్టేషన్కి, ఒక స్టేషన్ నుంచి ఒక స్టేషన్కి తిప్పుకుంటూ కూడా అసలు ఏ ఏ స్టేషన్లో ఏ కేసు నమోదవుతుంది, ఎవరు కేసు పెడుతున్నారనే విషయం కూడా తనకి తనకి తెలియకుండానే కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు అసలు ఈ కేసులన్నీ ఎందుకు నమోదయ్యాయి ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళ కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు, గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనుచితంగా ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియా వేదిక కానీ ఇతర వేదికలపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడంతో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని మెయిన్ టార్గెట్గా చేస్తూ అత్యంత దారుణంగా మాట్లాడిన సంఘటనలు అయితే తెలుస్తున్నాయి. అయితే పోసానిని కేసు నమోదు చేసి ఏపీకి తీసుకొచ్చిన పోలీసులు విచారణలో అయితే పోసాని కొన్ని ప్రకటనలు అయితే చేసినట్టు తెలుస్తుంది. ఆ విచారణకు సంబంధించి తను సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ భార్గవ్ రెడ్డి కూడా తనకు స్క్రిప్ట్ ఇచ్చినట్టు చెప్తున్నారు. స్క్రిప్ట్ దీనిపై కూడా హోంమంత్రి అనిత కూడా కొంత స్పందించారు. అయితే స్క్రిప్ట్ ఎవరిదైనా భరించేది మాత్రం రాజానేగా అంటూ కూడా కొంత హోమ్ హోమ్ మినిస్టర్ అనిత కూడా దీనిపై స్పందించారు.
మేడం, పోసాని ఎపిసోడ్ ఏంటి మేడం? ఆ, ఇప్పటికే చాలా చోట్లగా కూడా కేసులు నమోదైనాయి కదా.
సజ్జల రామ
పోసాని కృష్ణ అనంతపురంలో.
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ చదివానని చెప్తున్నారు, దాని గురించి
అంటే స్క్రిప్ట్ ఎవరిది చదివినా శిక్ష అయితే అతనికే కదా పడుతుంది.
అంటే సజ్జల పైన ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
అను- అనుభవించే రాజు ఆయనే కదా, అది వేరే కదా. అది ఎవడేదైనా ఏదైనా చదవచ్చు, కానీ అనుభవించే రాజు ఆయనే కదా అవుతున్నాడు.
అంటే కావాలని కొంతమంది.
స్క్రిప్ట్ ఎవరైనా ఇవ్వని మాట్లాడిన వాళ్ళపై కదా ఎఫెక్ట్ పడేదని ఆమె అన్నారు. దానికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే అయితే తనని అరెస్ట్ చేసినప్పుడు తన ఆరోగ్యం బాగాలేదంటూ కూడా చెప్పాడు. అయితే అత్యంత దారుణంగా మాట్లాడడానికి గల రీజన్ అయితే సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ్ స్క్రిప్ట్ ఇచ్చారు, నేను చదివాను అంతేగాని నాకు ఏ సంబంధం లేదంటూ కూడా విచారణలో అయితే పోసాని తెలిపినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్, లోకేష్ మైనర్ బాలికలను వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మైనర్ బాలికల్ని కూడా ఉద్దేశించి పోసాని మాట్లాడడంపై అయితే సీరియస్గా ఉండడంతో దీనిపై పలు కేసులు అయితే నమోదయ్యాయి. అయితే మనం చూసుకున్నట్టయితే హోమ్ హోమ్ మినిస్టర్ అనిత కూడా దీనిపై స్పందించారు. అలాంటి కక్షపూరిత చర్యలేమీ లేవంటూ కూడా తను చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించినట్లయితే స్క్రిప్ట్ ఎవరిచ్చినప్పటికీ ముందు మాట్లాడింది తనే కాబట్టి సోషల్ మీడియాతో చర్యలు అనేవి తనపైననే ఉంటాయి. కానీ కూటమి ప్రభుత్వం అలాంటి కక్షపూరితమైన చర్యలు ఏమీ చేపట్టడం లేదు. ఎవరి చట్టము తన పని తను చేసుకుంటూ పోతుందని అయితే హోమ్ హోమ్ మినిస్టర్ అనిత అయితే చెప్పుకొచ్చారు. అయితే దీనికి సంబంధించి ఈరోజు కోర్టు బెయిల్ మంజూరు చేసినట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి మన దగ్గర కొంత సమాచారం అయితే ఉంది, దాన్ని చూద్దాం ఒకసారి మనం. పోసాని విడుదలపై సందిగ్ధం. నటుడు వైకాపా నేత పోసాని కృష్ణమురళి విడుదలపై ఉత్కంఠ నెలకొంది. ఆయనకు కర్నూలు మొదటి అదనపు judicial first class magistrate Adoni న్యాయస్థానం ఇన్ఛార్జి న్యాయాధికారి అపర్ణ మంగళవారం బెయిల్ మంజూరు చేశారు. దీంతో ఐదు రోజులుగా బెయిల్ పిటిషన్పై కొనసాగుతున్న సందిగ్ధం వీడింది. అయితే ఆయనకు మొదటగా కర్నూలులోని అదనపు జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్లో అదోని న్యాయస్థానం న్యాయాధికారి అపర్ణ ఫస్ట్ కర్నూలు నుంచే ఫస్ట్ కేసు కర్నూలులోనే నమోదైంది. సో అక్కడి నుంచే కూడా బెయిల్ మంజూరు చేసినట్టు తెలుస్తుంది. దీంతో ఐదు రోజులుగా బెయిల్ పిటిషన్పై కొనసాగుతున్న సందిగ్ధం అయితే వీడింది. ఇరవై వేల పూచికత్తు ఇద్దరు జుమినాదారుల హామీతో బెయిల్ పొందాలని సూచించడంతో పోసాని విడుదలకు మార్గం సుగమమైంది. ఇక భవానీపురం పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో విచారించిన విజయవాడ కోర్టు గత వారం ఆయనకు ఈ నెల ఇరవై వరకు రిమాండ్ విధించింది. అయితే ఇరవై వేల పూచికత్తు ఇద్దరు జమీనాదారులతో పాటు హామీ అంటే ఇద్దరు సాక్షులుగా ఉంచి అయితే పోసానిని బెయిల్ మంజూరు చేసినట్టయితే ఇక్కడ తెలుస్తుంది మనకి. సో దీనికి సంబంధించి చూసుకుందాం. గత వారం ఆయనకు ఈ నెల ఇరవై వరకు రిమాండ్ విధించింది. ఆ సమయంలో కర్నూలు జైలు నుంచి పీటీ వారెంట్పై విజయవాడకు తరలించి అక్కడి కోర్టులో ప్రవేశపెట్టారు. అనంతరం మళ్లీ కర్నూలు జైలుకు తరలించారు. అయితే పోసాని తరపు న్యాయవాది విజయవాడ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై మంగళవారం ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు బెయిల్ మంజూరు చేసింది. కొన్ని కేసుల్లో హైకోర్టు కూడా బెయిల్ ఇచ్చింది. పోసానిపై పలు చోట్ల కేసులున్న నేపథ్యంలో ఆయన విడుదలయ్యేలోపు ఇతర జిల్లాల నుంచి ఏ స్టేషన్ పోలీసులైనా వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లవచ్చన్న ప్రచారం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనం విజ విజయవాడ తదితర అక్కడి నుంచి కో కోర్టు అయితే కొన్ని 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 ప్లేస్ కొన్ని కోర్టులలో ఇక్కడైతే విజయవాడ, ఇక్కడ కర్నూలు, కర్నూలు అండ్ విజయవాడలో అయితే కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు చాలా కేసులు ఒక పదిహేడు కేసుల వరకు ఉన్నాయి. అప్పుడు ఏమవుతుందంటే ఏ ఏ స్టేషన్ నుంచి మళ్ళీ ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారు అన్నట్టు కూడా సందిగ్ధం నెలకొంది. అదే ఇక్కడ ఇచ్చారు. ఇతర జిల్లాల నుంచి ఏ స్టేషన్ పోలీసులైనా వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళొచ్చన్న ప్రచారం అయితే జరుగుతుంది. లేని పక్షంలో బుధవారం విడుదలయ్యే ఆస్కారం ఉంది. ఈరోజు బెయిల్ అయితే మంజూరైంది. అయితే ఇతర ఏ స్టేషన్ నుంచి కూడా రాకుండా ఉండి మళ్ళీ కూడా అరెస్ట్ చేయకుండా అయితే కొంత సందిగ్ధత అయితే పోతుంది. దీనికి సంబంధించి బుధవారం విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అయినా ఈ నెల నాలుగు నుంచి కర్నూలు జైల్లో ఉన్నారు. అయితే మనం చూసుకున్నట్టయితే ఈ నెల మూడో తారీఖు అరెస్ట్ చేశారు, నాలుగో నాలుగో రోజు అయితే తీసుకెళ్లారు. అంటే తను పలు కారణాలు చెప్పారు, నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను నడవలేను అవి ఇవి అని చెప్పడం వల్ల నాలుగు నుంచి కూడా జైల్లోనే ఉన్నారు. అయితే నటుడు పోసాని కృష్ణమురళిపై చాలా కేసులు నమోదవడంతో ఇప్పుడు ఒక దాదాపు ముప్పై ఫిర్యాదులు ఉన్నప్పటికీ పదిహేడు కేసులు అయితే నమోదయ్యాయి. దానికి సంబంధించి ముప్పై ఫిర్యాదులు వచ్చాయి, దాదాపు పదిహేడు కేసులు నమోదయ్యాయి. అయితే ఈరోజు కర్నూలులో కానీ విజయవాడలో కానీ బెయిల్ మంజూరు అయితే అయినట్టు తెలుస్తుంది. దా అయితే దీనికి సంబంధించి చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఏ కోర్టు నుంచి ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారు అనేది అయితే తెలియట్లేదు. అదే ఇక్కడ మనం పోసాని విడుదలపై సందిగ్ధం అని చూస్తున్నాం. ఇప్పటి వరకు అయితే కర్నూలు జిల్లా జైల్లోనే ఉన్నారు పోసాని. అయితే ఈరోజు కనుక బుధవారం బెయిల్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఇక ఈ ఏ స్టేషన్ నుంచి కూడా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి మళ్ళీ రిమాండ్ తరలించకపోతే మాత్రం విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. చూడాలి మరి ఇక పోసాని విడుదలవుతారా ఏంటి అనేది సందిగ్ధంగానే నెలకొంది. Thank you.